హాయ్ అండి అందరికీ. లారీ అయితే చిత్తూరు, ఈ ట్రిప్ చిత్తూరు అయిందండి. లోడు కూరగాయలు అవి సరుకులు లారీలో సామాన్లు అన్నీ తీసుకుందామని కొట్టు దగ్గర ఆగానండి. టీ తాగుతున్నాను. సరుకులు కొట్టు గ్యాస్ అవి పెట్టించాను. సరుకులు ఏం కావాలో అవి తీసుకున్నాను అండి. మినరల్ వాటర్ పంపించాను. కావలేదండి, ఈ ట్రిప్ చిత్తూరు అయింది. ఇదైనా సేమ్ మైలేజ్ లేండి, ఐదు వందల ఇరవై కిలోమీటర్లు వచ్చింది. ఓకే అండి, ఈరోజు ఫుల్ బిజీలో ఉన్నానండి పొద్దున్న నుంచి, అందుకే రీల్స్ ఏం పెట్టలేదు. లోడింగ్ పాయింట్లో బిల్స్ కోసం వెయిటింగ్ చేసి. సరే అండి, రేపు చిత్తూరు వెళ్ళాక పొద్దున్నే మీకు మళ్ళీ ఎంఎస్ మీకు వీడియో పెడతానండి. ప్లీజ్ లైక్ చేయండి.